కరీంనగర్ జిల్లా రామడుగు మండల కేంద్రంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన కలెక్టర్ ప్రమీల సత్పతి, ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ప్రారంభించారు. Single window market committee chairman మహిళా సంఘాలతో యాసంగి ధాన్యం కొనుగోలుకు చర్యలు చేపట్టాలని కలెక్టర్ తెలిపారు. ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం మాట్లాడుతూ కొనుగోలు కేంద్రాలలో రైతులకు అవసరమైన సౌకర్యాలు కల్పిస్తూ ఎటువంటి కటింగ్ లేకుండా ధాన్యాన్ని కొనుగోలు చేయాలని అన్నారు. రైతు సంక్షేమమే ప్రధాన ధ్యేయంగా పనిచేస్తున్న ఏకైక పార్టీ కాంగ్రెస్ మాత్రమేనని అన్నారు.
ఈరోజు మొట్టమొదటిసారిగా వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని లాంఛనంగా ప్రారంభించడానికి వచ్చిన గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీమతి పమేలా సత్పతి గారు, అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ లక్ష్మీ కిరణ్ గారు, ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్మన్ వీర్ల వెంకటేశ్వరరావు గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ బొమ్మలవేణి తిరుమల తిరుపతి గారు, ఈ కార్యక్రమానికి వచ్చిన జిల్లాకు సంబంధించి వివిధ అధికారులు, అదేవిధంగా ఈ రామడుగు మండలానికి చెందినటువంటి నాయకులు అంజన్ ప్రసాద్ గారు, సోదరులు కోల రమేష్ గారు, మాజీ ఎంపీపీ సోదరుడు జబాజీ హరీష్ గారు, అదేవిధంగా లక్ష్మణ్ గారు, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ పిండి సత్యం రెడ్డి గారు, జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు ముత్యం శంకర్ గారు, తడగొండ హనుమంతన్న గారు, నరసింహబాబు గారు, పంజాల శ్రీనివాస్ గౌడ్ గారు, పులి ఆంజనేయులు గౌడ్ గారు, మన Kokkerakunta single window chairman Muralikrishna Reddy గారు, ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా పాత్రికేయ సోదరులకు అందరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాక గతంలో 2004 నుంచి 14 వరకు అధికారంలో ఎప్పుడైనా సరే మీ అందరి ఆశీస్సులతోటి మొన్న అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఫార్మర్ సెంట్రిక్గా రైతు సంక్షేమమే ప్రధాన ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేస్తుంది. ఆనాడు 2004వ సంవత్సరంలో కేంద్రంలో యూపీ అధికారంలోకి వచ్చినాక ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో ఇక్కడికి అధికారంలోకి వచ్చినాక అప్పటి వరకు దేశంలో ఏ ప్రభుత్వం చేయలేని విధంగా ఆనాడు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ దేశంలో 72,000 కోట్ల రుణమాఫీ ఒక్క కలం పోటుతోటి ఆ రోజు రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి.
అంతేకాదు, ఆనాడు తెలంగాణ ప్రాంతం అంతా ఎడారిగా తలపిస్తుంటే సాగునీరు అందించాలి తెలంగాణ ప్రాంతానికి, అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి జలయజ్ఞంలో భాగంగా ఈరోజు మనం ఉమ్మడి కాలో మన ప్రాంతానికి, మన నియోజకవర్గానికి నీళ్ళు వస్తున్నాయంటే శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నుంచి, అంతకుముందు కడెం నుంచి, ఎస్ఆర్ఎస్పి నుంచి, ఇట్లాంటి అనేక ప్రాజెక్టులకు రూపకల్పన చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈ నియోజకవర్గంలో కాకతీయ కెనాల్ కానీ, వరద కాలువ కానీ, ప్రతి ఇరిగేషన్ సంబంధించి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎక్కడో కొన్ని సాంకేతిక కారణాల వల్ల అక్కడిక్కడ కాలేదు, అది మా దృష్టిలో ఉంది. కానీ దాదాపు మెజారిటీ రైతులకి ఈ రాష్ట్రంలో దాదాపు 80% పైగా రైతులకు 2 లక్షలకు పైగా రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. గతంలో ఉన్న ప్రభుత్వం, నేను పేరు తీసుకోదలుచుకోలేదు కానీ, వరేస్తే ఉరేసుకున్నట్టు వరెందుకు పండించుకుంటున్నారు అన్నాడు. కానీ మన ప్రభుత్వం వచ్చినాక వరి పండించే రైతులకు, సన్న రకాలు పండించే వరి రైతులకు 500 రూపాయల బోనస్ ఇచ్చి రైతన్నకు అండగా నిలుస్తుంది నేటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. గతంలో ధాన్యం కొనుగోలు సెంటర్లలో ఒక ప్రహసనంలో ఏమి పోలేదు. ఒక 40 కిలోల సంచికి 4 కిలోలు వారు తీసుకున్నటువంటి సందర్భం ఉండే. నేను మొన్నటికి మొన్న మన గౌరవ మనకు ఏ అయితే రైస్ మిల్లర్స్ ఇక్కడి నుంచి అలాట్ చేసిండ్రో వాళ్ళందరినీ ఒక సమావేశం ఏర్పాటు చేసి మా చొప్పదండి నియోజకవర్గ రైతులకు ఎలాంటి కోతలు కానీ అక్కడ లోడింగ్ అన్లోడింగ్ ప్రాబ్లం కూడా కావద్దని చెప్పి మేమందరం కలిసి వాళ్ళను ఆర్డర్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేము వరిధాన్యం తీసుకుంటామని చెప్పి వాళ్ళు కూడా మాటిచ్చిండ్రు. ఇది ముమ్మాటికి రైతు ప్రభుత్వం. ఇంకా భవిష్యత్తులో రైతులకు భవిష్యత్తులో రాబోతున్నాయి. ఇలా మన జిల్లా కలెక్టర్ గారు కానీ ఇంకా అధికారులు కానీ వాళ్ళు కూడా రైతుల విషయంలో పూర్తిగా రైతు పక్షపాతిగా వ్యవహరిస్తున్నారు. గతంలో కూడా చాలా కలెక్టర్లు ఉండరు, చాలామంది అధికారులు ఉండరు. ఒక గుంట కూడా ఎండిపోకుండా చూసే బాధ్యత తీసుకుంటాం. దానిలో భాగంగానే ఈ OT 1, 2, 3, 4 ఈ నిర్మాణాలు కూడా పూర్తి చేసుకుంటాం. రానున్న 3-4 సంవత్సరాలలో చొప్పదండి నియోజకవర్గాన్ని గతంలో నోటి మాట చెప్పారు కోనసీమని. కోనసీమ అంటే ఖచ్చితంగా చొప్పదండి అనుకునే విధంగా నేను తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతు సోదరులందరికీ, అదేవిధంగా నాయకులందరికీ, ముఖ్యంగా మా ఆడబిడ్డలు, మా అక్కలు, చెల్లెళ్ళు, మా తల్లులందరికీ, మీడియా మిత్రులకు మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను.
చొప్పదండి శాసనసభ్యులు డాక్టర్ మేడిపల్లి సత్యం గారికి, అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారికి, సింగిల్ విండో చైర్మన్ గారికి, డీసీఓ గారికి, డిఎం సివిల్ సప్లైస్ గారికి, అధికారులందరికీ, ప్రజాప్రతినిధులకి, ప్రజలకి, ప్రెస్ మరియు మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు మన జిల్లాలో ఇక్కడ మొదటి పీపీసీ సెంటర్ మనము ప్రారంభించగలుగుతున్నాము. ఇక్కడ ప్యాక్స్ ఆధ్వర్యంలో మనము ప్రారంభిస్తున్నాము. దాదాపు అందరికీ తెలుసు ఏ విధంగా ప్రొక్యూర్మెంట్ చేయాలనేది. మనము రైతులకి పక్షపాతిగానే ప్రొక్యూర్మెంట్ చేయాలి. ఎందుకంటే రైతు ఎంత కష్టపడి ఇంత దూరం వరకు వారి ధాన్యంని మనం కొనుగోలు చేస్తామని ఆశతో ఇక్కడికి వస్తున్నారు. కాబట్టి ఎటువంటి కటింగ్ లేకుండా, ఎటువంటి అంటే ఇబ్బంది లేకుండా రైతుల కోసం మనము అంటే తూచ తప్పకుండా ప్రభుత్వం ఇచ్చే ఆదేశాలు పాటిస్తూ ప్రొక్యూర్మెంట్ ప్రారంభించాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ ప్యాక్స్ ఆధ్వర్యంలో ఉంది కాబట్టి డీసీఓ గారికి విజ్ఞప్తి, బాగా ఎండ ఉంది. సో అంటే సెంటర్ ఇన్ఛార్జ్ కానీ రైతులకి అనుకూలంగా మీరు షెడ్, డ్రింకింగ్ వాటర్ ఇంకా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలి. టార్పోలిన్స్ కానీ ఇంకా అకాలంలో వర్షం వస్తే కూడా ఇది అన్ని ఏర్పాటు చేయాలి. గతంలో కూడా ఇక్కడ 2-3 ప్రొక్యూర్మెంట్ కోరుకుంటున్నాను. రైతులకి కూడా ఒక విజ్ఞప్తి, మీ గ్రెయిన్స్, మీ ధాన్యంని మీరు ఎంత మంచిగానే దానికి క్లీనింగ్ చేసి పెడతారు, ఎంత మంచిగా దానికి ఆరేస్తారు. సో ఒక 13 కానీ 14% వరకు మాయిశ్చర్ వచ్చి ఉంటే అక్కడ మిల్స్ దగ్గరికి పోయేటప్పుడు కానీ ట్రక్ షీట్ జనరేషన్ అప్పుడు ఎటువంటి ఇబ్బంది రాకుండా అవుతుంది. కాబట్టి మీరు కూడా మాతో సహకరిస్తూ ఈసారి కొనుగోలు ఇంకా బాగా జరగాలనేది కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమం పెట్టినందుకు మరొకసారి ఎమ్మెల్యే గారిని ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.